Subscribe Sri Chakra T V, like and share.
బోలో జగదంబే మాత కీ జై, జగజ్జనని మాత కీ జై, శ్రీ దుర్గా మాత కీ జై. భక్తులారా, నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి యొక్క ఆరాధన, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలని sri chakra tv ప్రార్థిస్తుంది. మరి ఎనిమిదవ రోజున సంకల్పం ఏ విధంగా చెప్పుకోవాలి ఒక్కసారి శ్రద్ధగా వినండి. మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే మంగళముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ. భక్తులారా, స్వంత ఇల్లు అయితే గనక స్వగృహే అని చెప్పుకోండి. కిరాయి ఇల్లు, అద్దె ఇల్లు అయితే కనుక వసతి గృహే అని చెప్పుకోండి. అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే చంద్రమానిన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతు ఆశ్వీయుజమాసే శుక్లపక్షే అష్టమి తిథౌ శుభ పూర్వాషాఢ నక్షత్రే శుభ బృహస్పతివాసరే శుభ అతిగండయోగే శుభ వణజికరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ అష్టమి అస్య యజమానస్య గోత్రోద్భవస్య శ్రీమాన్ శ్రీమతః. మీ గోత్రం చెప్పుకోండి. మొదటగా మీ పెద్దవారి పేర్లు చెప్పుకోండి. తర్వాత మీ పేర్లు, మీ పిల్లల పేర్లు కూడా చెప్పుకొని సంకల్పం ఇలా చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ స్వగృహే సకల శాంతి సౌఖ్యం సిద్ధ్యర్థం మమ గృహే శీఘ్రమేవ శుభకార్య కళ్యాణ వంశోద్ధారక సత్సంతాన ఫల సౌభాగ్యత సిద్ధ్యర్థం మమ వ్యాపారేణ ఉద్యోగేన వ్యవసాయేన దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం అఖండ అపార ధన ధాన్య వస్తు వాహన కనక అనంతకోటి లాభాల ప్రాప్తి సిద్ధ్యర్థం మమ మమ కుటుంబానాం స్థితజన్మ పూర్వ సప్తజన్మ సర్వ పాపదోష గ్రహదోష నవగ్రహదోష నివారణార్థం మమ మమ కుటుంబానాం సర్వ శత్రుబాధ నివారణార్థం శత్రూన్ మమ ఉపరి సద్బుద్ధి ప్రసాద సిద్ధ్యర్థం స్థిత నవగ్రహ సంచార ఏకాదశ స్థానేషు ఫల ప్రసాద సిద్ధ్యర్థం రాహుగ్రహ సర్వదోష నివారణ సిద్ధ్యర్థం ఆచంద్రార్కం శ్రీ మహాదుర్గాదేవి సదా శుభవీక్షణ సిద్ధ్యర్థం సంపూర్ణ అనుగ్రహ కృప కరుణ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీదేవి నవరాత్రి అంగత్వేన అష్టమ దివసే శ్రీ మహాదుర్గాదేవి యథాశక్తి షోడశ ఉపచార పూజాం కరిష్యే అని చెప్పి అక్షతలో నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టండి.
Subscribe Sri Chakra T V, like and share.